హాయ్ అండి, welcome back to umaskitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ breakfast recipe అండి. pesarattu upma విత్ టొమాటో చట్నీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పెసలు నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకోవచ్చు, లేకపోతే at least six to seven hours నానితే సరిపోతుందండి. దాన్ని శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక్కసారి వాటర్ పోయకండి, కొద్ది కొద్దిగా పోసుకోవాలి. బ్యాటర్ పలస్గా అయితే మళ్ళీ కష్టం అవుతుందండి పెసరట్టు వేసుకోవడానికి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి పెసరట్టు వేసుకోవడానికి. ముందుగా ఉప్మా వేసుకోవాలి. దానికి ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత ముందుగా ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత ఒక చిన్న ఆనియన్ స్లైస్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసుకోవాలి. వాటర్ని కొద్దిగా మరగనివ్వాలండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. వాటర్ మరిగిన తర్వాత రవా వేసుకోవాలి. రవ ఒక్కసారి వేయకండి, ఇలా కలుపుకుంటూ వేసుకోండి, లేకపోతే లమ్స్ ఫామ్ అవుతాయండి. ఇప్పుడు అంతా చక్కగా కలిసిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్లో ఉడికిపోతుందండి ఉప్మా. చూడండి, అయిపోయింది. ఇప్పుడు మనం పెసరట్టు వేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని ప్యాన్కి కొద్దిగా ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసిన తర్వాత ఇలా బ్యాటర్ స్ప్రెడ్ చేసుకోండి దోశలాగా. ఇప్పుడు జీలకర్ర వేసుకోండి. ఆనియన్స్ ఆనియన్స్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంతమంది పచ్చిమిర్చి కూడా ప్రిఫర్ చేస్తారండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు కాలనివ్వాలండి. జస్ట్ కొద్దిగా ప్రెస్ చేయాలండి, లేకపోతే మనం ఫ్లిప్ చేసినప్పుడు ఆనియన్స్ పడిపోతాయి. అయిపోయిందండి, పెసరట్టు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు. pesarattu upma విత్ టొమాటో చట్నీ చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.